మహిళలందరికీ, వీరనారి మండలాలందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఈ ఈ ప్రోగ్రాంకి నేను అటెండ్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మేము ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క దినోత్సవం జరుపుకుంటాం. ఈ రోజు మనది అని ఇందాక రాంబాబు అన్న చెప్పారు. ఈరోజు మన దినోత్సవం అని ఎందుకంటున్నానంటే, ఆదివాసీలకంటూ ఒక రోజు ఉంది, మనకంటూ ఒక గుర్తింపు వచ్చింది. దీన్ని ఇప్పుడు అంతర్జాతీయంగా దీన్ని ఆమోదించారు. కానీ ఇప్పుడు మనం దీన్ని అమలు చేస్తూనే ఇన్ భవిష్యత్తులో కూడా మన పిల్లలకి చెప్తూ దాన్ని అలవర్చు ఒక అలవాటుగా చేసుకుని మన మనకంటూ ఒక రోజు ఉంటుంది. లైక్ రంజాన్, దీపావళి అలాంటి పండుగల్లాగే ఈ ఆదివాసీ దినోత్సవాన్ని ఒక పండుగలాగా చేసుకోవాలి. ఎందుకంటే మనకు గుర్తింపు వచ్చిన రోజు. అందరి కోసం మనం నిజంగానే చిందులేస్తాం, డ్యాన్సులు వేస్తాం. కానీ మనకంటూ ఒక రోజు వచ్చింది కాబట్టి మనకి ఇది నిజంగా ఒక పండుగ రోజు. సో హ్యాపీ ఫెస్టివల్ అందరికీ చెప్తున్నాను. ఓకే, అండ్ ఈ అవకాశం ఇచ్చిన